Gaddar గారు కూడా టీ తాగి అప్రిషియేట్ చేసినారు టీ స్టాల్ రఫీక్ ని.
టీ సూపర్ గా ఉంది. వీడు టీ తాకుంటే మైండ్ పని చేయలేదు.
అంత బాగుంటుందండి? బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి. పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగంది నా డే స్టార్ట్ అవుతుంది తెలుసా? యా.
రఫీక్ టీ స్టాల్. ఈ టీ స్టాల్ని పంతొమ్మిది వందల తొంభై ఐదులో అయితే స్టార్ట్ చేశారు. ముప్పై ఐదు సంవత్సరాల నుండి టీ స్టాల్ని అయితే నిర్వహిస్తున్నారు. మన Madakasira అంబేద్కర్ సర్కిల్ పాగడ రోడ్లో అయితే ఉంటుంది. మీలో ఎంతమంది ఇక్కడ టీ ఆర్ కాఫీని టేస్ట్ చేశారో కామెంట్ చేయండి.
టీ సూపర్ గా ఉంటుంది. ఇది టీ తాకుంటే మాకు మైండ్ పని చేయలేదు. నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు టీ స్టాల్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ సాయంకాలం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు టీ ఉంటుంది. ఎక్కడెక్కడ ప్రజలంతా ఇక్కడే వస్తారు. టీ సూపర్ గా ఉంటుంది.
మేము రోజు పొద్దున్నే వచ్చి తాగుతాము. టీ చాలా స్పెషల్ గా బాగుంటుంది. బా- సాయంత్రం పూట, పొద్దున్నే పూట టీ ఇక్కడ ఫుల్ బిజీగా ఉంటుంది. ఫేమస్ టీ హోటల్ ఇది, రఫీక్ టీ హోటల్.
అనేక టీ తాగేది మామూలుగా అలవాటు ఉంది. ఇంత టీ బాగుంటుంది, ఊర్లో అందరికంటే బాగానే ఉంటుంది.
టీ చాలా బాగుంటుంది Madakasira లో. Gaddar గారు కూడా టీ తాగి అప్రిషియేట్ చేసినారు టీ స్టాల్ రఫీక్ ని. చాలా అంటే చాలా బాగుంటుంది, ఆయన అప్రిషియేట్ చేసినారు. ఉదయం తెల్ల నా తెల్లారి నాలుగు గంటల నుండి స్టార్ట్ చేస్తాడు. ఎప్పుడైనా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది.